ప్రకాశం జిల్లా రాచర్ల మండలం పలుగుపంటిపల్లి గ్రామ పొగాకు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొగాకు కొనుగోలు చేసే నాదుడే లేక తీవ్రంగా నష్టపోతున్నామని కన్నీరు మున్నీరవుతున్నారు. గ్రామానికి చెందిన రైతు నాగేశ్వరరావు మరికొంతమంది రైతులు కొంత పొగాకును తగలబెట్టి తమ ఆవేదన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎకరాకు యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టి పంట వేశామని, తీరా పంట చేతికి వచ్చే సమయానికి గిట్టుబాటు ధర లేక కొనేవారే కరువయ్యారని రైతులు చెబుతున్నారు. దాదాపు వంద ఎకరాలకు పైగా పొగాకు పంట వేశామని, అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టామని, మరికొందరైతే తమ ఒంటిపై బంగారాన్ని తాకట్టు పెట్టి పంట పండించినట్లు రైతులు తెలిపారు. కూలీలు తమపై ఒత్తిడి చేస్తున్నారని, కూలీల ఖర్చులు భరించలేక కొనేవాడే లేక పంటని పొలంలోనే వదిలేశామని రైతులు వాపోయారు. కొన్ని పొగాకు కంపెనీలు పొగాకు వేసేందుకు ప్రోత్సహించి తీరా కొనుగోలు చేసే సమయంలో అలసత్వం వహిస్తున్నారని, దీంతో తాము ఆర్థికంగా నష్టపోతున్నట్లు రైతు ఆవేదన చెందుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు పొగాకు తడిచిపోయి నష్టపోయామని మరికొంతమంది రైతులు మాత్రం తమ ఇళ్ల వద్దకు పొగాకును తీసుకెళ్లి భద్రపరుచుకున్నట్లు తెలిపారు. మరింత ఆలస్యం చేస్తే పొగాకు పనికి రాకుండా పోతుందని ఇప్పటికైనా రైతులు ఆవేదన గుర్తించి ప్రభుత్వం స్వయంగా పొగాకు కొనుగోలు చేయడంతో పాటు గిట్టుబాటు ధర కల్పించాలని రైతన్నలు వేడుకుంటున్నారు.
నా పేరు నాగేశ్వరరావు, పలుగుంటపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మా గ్రామంలో దాదాపు ఎనభై పర్సెంట్ పొలము అందరూ పొగాకు నాటడం జరిగింది. ఒక ఎకరాకు వచ్చి యాభై వేల పెట్టుబడి పైసలకు దాదాపు అయింది. కొనేవాళ్ళు లేక ఇళ్ళల్లో పెట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. కొన్ని ఘట్టాలు ఇంట్లో స్టాక్ ఉన్నాయి, కొంత పొలంలోనే గుట్టలు ఉన్నాయి. ఒక రెండు ఎకరాల ఆకు పచ్చిది నిలిచిపోయినది. అప్పులతో చాలా ఇబ్బందిగా ఉంది. అవి కూడా సాలక మళ్ళీ బంగారు కూడా తాకట్టు పెట్టి కొంత తెచ్చినాము. ఈ చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఈ బాధలు తట్టుకోలేక కొంత ఆకును కాల్ చేసినాను కోపం మీద. కూలీలు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రభుత్వము వెంటనే ఆదుకోవాలని కోరుతున్నాము. పారిశ్రామికవేత్తలు రావాలి, పెట్టుబడులు రావాలి, అభివృద్ధి చెందాలని కోరుతున్నాను.
పలుగుంటిపల్లె గ్రామము, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. నా పేరు పూల వెంకటమ్మ. ఈ నాకు ఈ పలుగుంటిపల్లె గ్రామంలో నాలుగు ఎకరాల పొలం ఉంది. నాలుగు ఎకరాల పొలాన్ని బ్యాన్ని పొగాకు నాటినాము. ఆ నాలుగు ఎకరాల పొలం పైరు పెట్టాలంటే రెండు లక్షల అప్పు తెచ్చి వడ్డీకి తెచ్చి కూలీలకైతేమి సేద్యాలకైతేమి అన్నింటికి పెట్టినాము. ఆడికి రెండు లక్షలు అయిపోయినాయి. మళ్ళీ పొగాకు కొట్టియాలంటే ఉన్న బంగారు బ్యాంకులో పెట్టి తాకట్లు పెట్టి తెచ్చి కూలీలకు ఇచ్చి పొగాకు కొట్టి బేళ్ళు దొక్కి పెట్టినాము. కానీ దానికి కొనుగోలు రాలే. ఇప్పుడు ఉండే పొగాకు మళ్ళీ కొట్టియాలంటే కూలీలకు డబ్బులు లేక చేను మీదనే ఎక్కడిదక్కడనే వదిలేసి వానకు తడిచి మేము ఆ కోపం తట్టుకోలేక సగం మాకు సగం బ్లేళ్ళు కాల్ చేసినాము. ఇంకా ఉండే సగమైనా కానీ ఈ ప్రభుత్వం మా మీద దయ ఉంచి ఈ ఉండే సగమైన కొని మాకు సాయం చేయాలని ప్రార్థిస్తున్నాం సార్.
నా పేరు భాస్కర్ రెడ్డి, పలుగుంటిపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మా గ్రామం నందు దాదాపుగా ఒక యాభై ఎకరాల పొగాకు సాగు చేసి ఉన్నారు.
కోటి రూపాయల విలువ గల పొగాకు చెక్కులు తొక్కి పొలాల్లోనే పెట్టుకొని ఉన్నారు. ఈ పొగాకు తొక్కి కొట్టిన కూలీలకు డబ్బులు లేక అవస్థలు పడి బయట అప్పులు తెచ్చుకొని ఉన్నారు. ఆ వడ్డీలు కట్టుకోలేక, అవతల డబ్బులు ఇచ్చిన వాళ్ళు టార్చర్ చేస్తుంటే తట్టుకోలేక వీళ్ళు ఆత్మహత్యలకు పాల్పడే ప్రయత్నాలు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ప్రభుత్వము ఈ రైతుల యందు దయ ఉంచి ఈ పొగాకు కొనుగోలు చేపట్టవలసిందిగా కోరుచున్నాము. కొంతమంది రైతులు ఈ పొగాకు అలాగే పెట్టుకొని కొంచెం విరక్తి చెంది ఈ పొలాల్లోనే అగ్గి పెట్టడం ఇవన్నీ చేసుకుంటున్నారు. కొంతమందికి ఇళ్లలో పెట్టుకోవడానికి ప్లేస్ లేక పొలాల్లో పెట్టి అవన్నీ తడుపుకొని బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇలా అయితే రైతు వ్యవస్థ చాలా ఇదవుతుంది. రానున్న రోజుల్లో రైతు అనే వాళ్ళు ఇబ్బంది పడితే మనం చేసేది ఏం లేదు. కాబట్టి దయ ఉంచి రైతుల సహకరించవలసిందిగా కోరుచున్నాము. వీలైనంత త్వరగా ఈ పొగాకు బెల్లను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.